భూమి యొక్క సారాన్ని పరీక్షించి తెలుసుకునే పద్ధతిని భూసార పరీక్ష అంటారు. నేల మానవునికి ప్రకృతి సిద్ధంగా లభించిన గొప్ప సంపద. పంటలకు కావలసిన అన్ని పోషకాలు కొంత పరిమాణం నేలలో సహజంగా ఉంటాయి. వీటిలో వ్యత్యాసాలు ఉండే అవకాశం ఉంది. కావున నేలలో పోషకాలు ఎంత లభ్యమవుతున్నాయో, వేయదలిచిన పైరుకు ఎంత ఎరువు అవసరమో నిర్ధారించి వాడాలి. కావున భూసార పరీక్ష చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూమి మొక్కలకు కావలసిన పోషకాలను అందిస్తూ మొక్క యొక్క పెరుగుదలకు, దిగుబడిని అందించడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. రైతులు నేల యొక్క పోషక సామర్థ్యాన్ని తెలుసుకోవడం వల్ల ఏ ఏ నేలలో ఏ పంటలు వేస్తే బాగా పెరిగి మంచి దిగుబడులు వస్తాయో తెలుసుకొని మంచి దిగుబడులు ఇచ్చే పంటను పండించడానికి అవకాశం ఉంటుంది. వేసిన పంటకు నేలలో తగు నిష్పత్తిలో పోషకాలు లేనప్పుడు భూసార పరీక్ష ద్వారా నేలలో ఏ ఏ పోషకాలు తగ్గాయో ఆ పోషకాలను మాత్రమే నేలకు అందించి అధిక దిగుబడులు పొందించడం భూసార పరీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం.
వి సత్యవతి. నేను srikakulam జిల్లా ఆమదాలవలస భూసార పరీక్షా కేంద్రంలో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నానండి. వేసవికాలం వచ్చిందంటే జిల్లాలో రైతులందరూ కూడా మొట్టమొదటిగా భూసార పరీక్షలు చేసుకోవడం తప్పనిసరిగా చేయాలి. మట్టి నమూనాలు సేకరించడానికి ఇదే అనుకూలమైన సమయం. వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఉన్న విలేజ్ అసిస్టెంట్, అగ్రికల్చర్ అసిస్టెంట్ సహాయంతో మట్టి నమూనాలు సేకరించుకోవాలి. వాళ్ళు భూసార పరీక్షలు చేసుకోవడం వల్ల భూమి భౌతిక లక్షణాలు మరియు రసాయనిక లక్షణాలు తెలుసుకొని యాజమాన్య పద్ధతులు సరిగా పాటించి అలాగే మంచి దిగుబడులు సాధించడానికి, సాగు ఖర్చు తగ్గించుకోవడానికి, ఎందుకంటే సాగు ఖర్చు తగ్గుతుంది, మేము ఎరువులను సిఫార్సు చేస్తాం. భూమిలో ఉన్న పోషకాలని లెక్కగట్టి వాళ్ళు వేయబోయే పంటకి ఇంకే రకమైన ఎరువులు వాడాలి అనేది సిఫార్సు చేయడం జరుగుతుంది. కాబట్టి సమతుల్య ఎరువులు వాడకం వలన వారికి ఎరువుల మీద పెట్టే సాగు ఖర్చు తగ్గుతుంది. అలా కాకుండా వాళ్ళు నచ్చినట్టు ఎరువులు వేసుకుంటే అధిక యూరియా వాడడం వల్ల కూడా వాళ్ళకి పురుగులు, తెగుళ్ళు ఎక్కువగా ఆశించి పురుగు మందుల మీద మరి తెగులు మందుల మీద వాళ్ళు అదనపు ఖర్చు పెట్టవలసి వస్తుంది, దిగుబడులు తగ్గిపోతాయి. కాబట్టి ఇందులో 12 పారామీటర్లను విశ్లేషణ చేయడం జరుగుతుంది.
soil pH, EC, సేంద్రియ కర్బనం మరియు లభ్య నత్రజని, లభ్య భాస్వరం, లభ్య పొటాషు, బోరాను, లభ్య బోరాను, అలాగే సల్ఫరు ఎంత మోతాదులో ఉన్నాయి అనేది లెక్కగట్టడం జరుగుతుంది. అలాగే భూముల సూక్ష్మ పోషకాలైన జింకు, ఐరన్, కాపరు, మ్యాంగనీసు ఈ సూక్ష్మ పోషకాలను కూడా లెక్కకట్టి వాటి లోపాలు ఏవైనా ఉంటే తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆ లోపాన్ని సరిదిద్దడానికి ఏ ఎరువులు ఎంత మోతాదులో వాడాలని చేయడం జరుగుతుంది. వేసవి కాలంలో ప్రతి ఒక్క రైతులు కూడా జిల్లాలోని భూసార పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.